చెల్లె గదేడలేస్తుంది బద్మాస్తి, అది పశ్చ పని చేత కాదు దానికి. నా కొడుకు ముందట ఓ తీరు ఉంటుంది, కొడుకు లేనప్పుడు ఓ తీరు ఉంటుంది. అబ్బో ఇవాళేమో పొద్దుగాలనే లేచి ఉడుతుంది.
చెప్పు ఇంకా. ఏ ఊకో. ఏం చేస్తాను? తిన్నావా? ఏం కూర వండిల్లు ఇంట్లో?
తెల్లారు లేతే చాలు ఒకటే ఫోను, ఒకటే మాట్లాడు, ఒకటే ఏకైకలు, ఒకటే పకపకలు. ఓ పని లేదు పాట లేదు, ఏం నవ్వుడు అది, ఏం మాట్లాడు. ఏయ్ లేవంగానే ఫోన్ మాట్లాడే నానే, వేరే పని లేదా ఇక?
ఊకే నా మీదనే పడుతుంది, నన్ను కొరదలు పెట్టుకుని దీని సంగతి ఇట్లా కాదు. ఊకే ఫోనేనా నాది? ఏ పట్టు ఊడ్చుకోపో, పోయిగా పో, ఊడ్చుకోపో. నిజంగానే ఫోన్ మాట్లాడతాను ఇప్పుడు, ఒకటే పనేనా అని చెప్తాను నేను ముచ్చట.
అవ్వా అవ్వా నీ ఆటలు పాడుగాను, నీ ఫోన్లు పాడుగాను. నా కొడుకు అమాయకుడు అయ్యేవరకు నీ ఆటలు నడుస్తానే, నేను ఉడుచుకో అన్నట. అవ్వా
అబ్బో, పైనుంచి దిగిపడ్డావా నువ్వేమన్నా? నీ ఇంటికి రాకముందుకే అన్న పని మనిషిని పెట్టుకున్నావు, నువ్వు చేసుకోలే, నీ చేతులతో చేసుకోలే. ఓ బాగా మాట్లాడతాను.
ఏయ్ ఏందే ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
ఏయ్ చెయ్యి దించు, అర్థమైందా? చెయ్యి అక్కడికి తెగుతుంది. నీ కాలం నాటి కోడళ్ళం కాదు మేము. Twenty twenty six update version బొర్రాన్ ఉంటుంది అంతా తెలుసా మోడల్.
ఏమైంది బిడ్డ?
చూసారా సార్ డబుల్ యాక్షన్?
మామయ్య ఊడ్చి ఊడ్చి నా చెయ్యి ఎంత నొప్పి లేదాన్ని మామయ్య. ఇగో ఊడు ఊడు అని ఒకటే ఒర్రుతాను అత్తమ్మ తెలుసా.
ఏ కళ్యాణి, ఎందుకు ఇబ్బంది పెడుతున్నావు కోడళ్ళు?
అత్తమ్మ ఇగో అత్తమ్మ అక్కడి నుంచి మొత్తం మొదలెడితే అంత ఉడిపించింది మామయ్య. ఇది ఊడు ఊడు పోతుందని అంటే నేను చేయను వస్తాను అత్తమ్మ కొంచెం అయినా కుడతా అన్న నేను. అంటే లేదు నువ్వు ఇప్పుడే ఊడవాలి అన్నది మామయ్య. మొన్న కూడా అంతే, మొన్ననే నాకు కన్ఫర్మ్ అయింది. నిన్ననే బట్టలు పిండిచ్చింది, మొత్తం బరువులు మోపించి మెట్లు ఎక్కించింది. పోయింది మామయ్య, నిన్న పోయింది, మొన్న వచ్చింది, నిన్న పోయింది.
అయ్యో బిడ్డ, కన్ఫర్మ్ అయిందా? మళ్ళీ పోయిందా? నీకేమొచ్చిందే, దాన్ని గంటలో పెట్టుకుంటున్నావు కదనే. నువ్వు చేస్తే ఏమన్నా అయిందా అనే దానికి అట్లున్నప్పుడు? చెప్పలేదేంది బిడ్డ నాకు?
నీకు మీ కొడుకుని సర్ప్రైజ్ ఇద్దామనుకున్నా మామయ్య.
అయ్యో
అత్తమ్మ చెప్పకు ఇప్పుడు, చెప్పుదాని తర్వాత జిట్టి తాకుతుంది చెప్తే అని అన్నది మామయ్య. మీ జిట్టి తాకుతుందట.
నీ సర్ప్రైజ్ అట్టుబండలు గాను నాకు చెప్తే చిట్టి తలుగుతా అంటావనే కళ్యాణి? ఇట్లా తయారవుతున్నావేందే? మన ఇంట్లో వారసుడు వస్తున్నాడంటే మనకు సంబరమే కాదే. ఏం మనిషివి తయారవుతానవే నువ్వు? ఇద్దరికి ఇట్లా లేకుండే దాన్ని కంట్లో పెట్టుకొని పంటలో తీస్తాను కదనే.
మామయ్య ఇంకోటి ఏమన్నా తెలుసా? ఇగో పోరగాళ్ళు పుడితే ఎవరు చేస్తారు, ఎవరు చేస్తారు, ఎవరు ఆడిపిస్తారు అని అన్నది మామయ్య.
బద్మాష్ దాన ఊకుంటా అంటే బాగా మాట్లాడుతాను ఏందని.
అమ్మా అమ్మో
బాబా అబ్బా నీ నాటకాలు చల్లగుండా.
ఏం పుచ్చింది దాన్ని కొడుతున్నావు?
నేనేం చేయలేదంటే నేనేం అనలేదు అసలు.
వాళ్ళంతా పుండు పుండు ఉన్నది మామయ్య, నిన్ననే పోయింది కదా.
బద్మాష్ దానా, శంకిని తయారవుతాను రోజు రోజు.
అబ్బా మామయ్యతో మామయ్యతో చెప్తా నేను, అత్తమ్మ నన్ను గిట్ల చేయకంటే ఏం చేస్తాను, నన్ను కొడతాడా ఏమన్నా అని అంటే.
కొడతాడా? నేను కొట్టుడు అంటే ఏందా? సూపర్ తాగుబొమ్మ.
మామయ్య ఈ మీద కొట్టకు మామయ్య, మందికి కనిపిస్తుంది. కాళ్ళ మీద కొట్టు కనిపించదు, కాళ్ళ మీద కొట్టు కనిపించదు.
ఏం మాట్లాడుతున్నావురా నువ్వు?
నువ్వు లే
నన్ను ఎట్లా కొట్టబుద్ధి అవుతుంది నీకు?
నువ్వు లేనప్పుడు ఇంకా బొచ్చాడు తిడుతుంది మామయ్య.
పోరాళ్ళని తిరగకుండా చేసినావు కదా నా ఇంట్లో. ఎడతాను అవు మళ్ళా నడు, సర్ది కట్టుకొని నడు, పొలం కాడ పని ఉన్నది నడు.
మామయ్య ఇప్పుడు నేను రాను.
నువ్వు రాకు బిడ్డ, నువ్వు రెస్ట్ తీసుకో. దున్నపోతులాగా ఉన్నది అదే వస్తుంది నడు. లేమ్మా లే, మళ్ళీ అవుతాయి మరి ఈ పిల్ల పాపాయిలు ఎత్తది.
అయిందా?
నా సొంత బిడ్డ లెక్క చూసుకున్నా కదా నిన్ను. పొద్దు పొద్దుగల నా ఈపు సాఫ్ చేయించినాడు, నా ఈపు సాఫ్ చేసిండు. నీకు ఎట్లా న్యాయం అవుతుంది? ఈ అడ్డమైనడు కొట్టి కొట్టి నన్ను సాఫ్ చేస్తాడు.
కోసం నా జోలికి వస్తావా అత్తమ్మ నువ్వు? నాకు తెలియదని అది చెయ్యి ఇది చెయ్యి అనుకుంటా దగ్గరుండి చేసుకుంటే చెత్తా అంది ఏందో. ఇంకోసారి నా జోలికి రావాలి కానీ మళ్ళీ కనిపిస్తా అత్తమ్మ, అర్థమైందా అత్తమ్మ? నా పని చేసుకుంటా, ఎప్పుడు ఏది చేసుకున్నా మస్తు తెలుసు. ఓకే ఏడు కూసుండి.
ఊరంతా చెప్పిరురా నా కొడుక, నీ కోడలు మంచిది కాదంటే ఓ కొడుకా నా కోడలు మంచిదాని, నా కొడుక నేను చేసుకుంటే కదరా నా కొడుక.
ఏమైందా అమ్మ పొద్దున్నే ఎందుకు ఎడతావు అమ్మ? ఊకో, ఏడవకు. ఏమైందమ్మా? అమ్మ ఊకమ్మా,
ఓ బిడ్డ, ఆ బద్మాషిని అయ్యతో నన్ను కొట్టించిండు.
ఊకో అమ్మ, ఏడవకు, ఊకో, ఏడవకమ్మ, ఊకో, ఊకో, ఊకో అమ్మ, ఏడవకు.
ఓ బిడ్డ నేను ఎవరికి చెప్పనే నా బిడ్డ.
వాడిని గాడిదలో పెంచితే ఓ బిడ్డ నా మాట వినడే వాడు.
ఊకో అమ్మ, ఏడవకు, ఊకో అమ్మ, ఊకో ఊకో, ఏడవకు ఏడవకు ఏడవకు
ఓ బిడ్డ
ఏడవకమ్మ, ఊకో ఊకో, ఏడవకమ్మ ఏడవకు. వదనకేం రోగం పుట్టింది, నిన్నెందుకు కొట్టిపిత్తాంది డాడీతోని?
దానికేం రోగం పుట్టిందో బిడ్డ, నన్ను కొట్టించిందే బిడ్డ. ఫోన్ ఎందుకు మాట్లాడుతున్నావంటే ఓ బిడ్డ నా ఈపు సాపి ఏమిచ్చిందే నా బిడ్డ, నేను బతకనే బతకని, ఇక నేను చత్త బిడ్డ, నేను చత్తనే.
ఏ ఊకో అమ్మ, గీ చిన్నదానికి సత్తా అన్నావు. వదినే, ఓ వదినే, నీకేమైంది? పొద్దున్నే మామని ఎందుకు తిట్టిపిత్తాను, మామని ఎందుకు కొట్టిపిత్తాను?
వచ్చిందవ్వో మూడూర్ల పెద్ద మనిషి. చెప్పవా తల్లి? ఆడబిడ్డ నీకేం కావాలి?
వదినా, నీ మంచిగా మాట్లాడుతుంటే బాగా ఎటకారం మాటలు మాట్లాడతాను ఏంది నువ్వు? మా వాళ్ళు ఎట్లా కనబడతారు, మా వాళ్ళు నీ మాట వింటారని బాగానే చేస్తాను నువ్వు.
అవ్వా నీతి సూత్రాలు చెప్పొచ్చిందమ్మా నా ఆడబిడ్డ.
వదిన, ఇన్ని రోజులు ఎంతో మంచిదాన్ని అనుకున్నావు నువ్వు, బాగా కంత్రిదాని లెక్క చేస్తాను నువ్వు. నన్ను చూస్తే కూడా ఒర్తలేవు, నాకు అర్థమవుతుంది. రాయా అమ్మ, మన పని మనం చేసుకుందాం, ఏడ్చుడు ఎందుకు?
ఓ పోషమ్మ మైసమ్మ ఎటో పోతారు తల్లి కూతుళ్ళు, అట్లా పోతే పని ఎవరు చేయాలి? వదిన రాగానే ఆడబిడ్డకు బాగా సుఖం వచ్చింది. నడు వచ్చి పని చేసుకో,
ఆ భయమా నాకేమైనా షేర్ అని పనా? చేత్తా
చేసుకోపో.
చేత్తా.
అయ్యో బిడ్డ లే బిడ్డ, నేను ఉడతలే బిడ్డ, లేవే ఉడతలే బిడ్డ, లేవే
ఏంగా తీయమ్మా, నాకు రాని పనా, నేను చేస్తే ఇంకా నాలుగు రోజులు అయితే హాస్టల్ పోతా, ఉన్న రోజులు నేను చేస్తా తీయమ్మా, నాకు రాని పనా ఇది?
లే బిడ్డ, ఉడుతుంది ఉడుతుంది బిడ్డ, ఉడుతుంది. అది ఉడమంటే నువ్వు ఉడుచుడేందే?
నాకు రాని పని అమ్మ ఏమన్నా, ఉన్నన్ని రోజులు చేస్తా.
పండుకోపో, ఇంట్లో పండుకోపో, నేను ఉడతా కనుపో.
అబ్బో ఎన్నడన్నా నేను పని చేస్తే గిట్ల వచ్చి తీసుకొని చేసినావా అత్తమ్మ నువ్వు పని? బిడ్డ వచ్చి అట్టంగానే బిడ్డ నేను ఉడతా అనుకుంటూ ఉడుతాంది. ఏ ఓ పిల్ల, ఓ ఉరుకుతానావు లోపలికి, అక్కడ బోళ్ళున్నాయి కనబడతలేవా? పోయి తోంపో.
అమ్మో అమ్మో, ఎక్కడ దాని ఎక్కడి నుంచి వచ్చినావు? నా బిడ్డను కొడతాను, నీ చేతులు ఇరిగిపో, నీ చేతుల గత్ర ఉంటా.
ఓ అత్తమ్మా, ఓ పిల్ల ఏంది నేను గిట్లనన్నా అంతే, నా చేయి కూడా తాకలే, గట్టెట్లా పడ్డావు నువ్వు?
ఏమైందే?
దాని కాలు మొక్కే.
చల్ గదానికాలు నేను మొక్కుతా? కాలు మొక్కని చెప్తాను, దేని మొక్కాలి నేను? ఎవతని మొక్కాలి అది?
అమ్మ ఆమె నా కాళ్ళు మొక్కుడద్దు, ఆమె నన్ను బతిలాడద్దు, నన్ను హాస్టల్ పంపమ్మని నా హాస్టల్ కోతా.
నిమ్మలమైతే అదే నీకు అది ఒక్కది లేకపోతే ఇంట్లో ఒక్కదానే ఒంటి వండుకొని తింటావే.
అత్తమ్మ ఏంది ఒంటరి గింటరి అని మాట్లాడతాడేంది? నేనేం లేని దాన్ని ఏం కాదు, నాకు కూడా ఉన్నారు అవ్వ అయ్యా తమ్ముడు అన్నలు చెల్లెళ్ళు అక్కలు. ఏం లేని దాన్ని కాదు, ఎవరు లేని దాన్ని కాదు నేను. ఏమనట యాభై లక్షల కట్నం దొబ్బినప్పుడు లేదా? కనీసం పిల్ల మోగుల ప్రైవసీ కూడా ఇయ్యరు మాట్లాడుకుందామంటే.
నీకు అవ్వాయి అన్నదమ్ములుంటే గిదే నేర్పినారా నీకు? ఈ సంస్కారమేనా నువ్వు నేర్చుకున్నది?
అత్తమ్మ మంచిగా మాట్లాడు నువ్వు. ఏమనట
నా బిడ్డ
సంస్కారం గురించి మాట్లాడుతుంది, సంస్కారం లేనోళ్ళు.
కళ్ళు దాగి కళ్ళు దాగి కలుసుకుంటిమా ఓ నారీ మోన. తర్వాత నాదలు సరే ఎట్లున్నది పొద్దుడు కళ్ళు
మస్తున్నది బావా.
అంతేనా?
ఇంకో లొట్టి తీసుకుంటా అనుకుంటే ఇంకో లొట్టి కూడా తీసుకోలే బావా. ఎందుకు తీసుకోలే?
ఇంటికాడ చికెన్ మటన్ ఉండే తినవా? మీ చెల్లె వండింది మంచిగా.
మా మా చెల్లె వండింది నాకే చెప్తావు బావా, ఎట్లా వండుతుందో నాకు తెలుసు.
మరి పా తినవా? తిన్నాక సాయంత్రం పోయి తాగుదాం మళ్ళా. అర్థమైందా?
తాగు తాగుదాం బావా.
ఏ ఎవరు కూడా
అగో అన్న మంచిగున్నావా అన్న?
బాగానే ఉంటాడు.
ఏమో అన్న ఎప్పుడు కలిసింది నీకు? అన్న ఎడగలిసింది మా అన్న నీకు?
నేను కళ్ళు పోతే అక్కడ కళ్ళు అవుతాను ఘోరంగా.
ఇక నువ్వు తాగనట్టే.
అదే నేను దానికి పోతేనే ఆడ కనబడ్డాడు.
తానం చేయము, తా తానం చేయముందుకే పోయినవు. అగో నిప్పు చల్లారింది మళ్ళీ అంటే పెడతా అంటే నీళ్ళు నేను.
ఏటో పోయేసిన కదా, ఇప్పుడు అయితే వచ్చినా కదా, చెల్లి ఏది కనబడతలేదు.
మీ చెల్లేదో నాకేం తెలుసు, చూసుకోపో.
అరుణ ఏ దా మా అవ్వని పలకరియవా?
పలకరిస్తే బావా.
మండుతున్నట్టుంది.
అవ్వా
అత్తమ్మ బాగున్నావు అత్తమ్మ?
నేను బాగుంటేంది బాగా లేకుంటేంది తీరాదయ్యా. మీ చెల్లి అయితే మీరైతే మంచిగా ఉన్నారు కదా, అడ్డం పొడుగు బలుతుంది కానీ చెల్లి అయితే మాతో నేను తీ నీకు.
గట్లా అంటున్నావు ఏంది అత్తమ్మ?
మరి లేకుంటేంది, పొద్దుకు మూడు పూటలు తిండి పెట్టిల్లు, బండ లెక్క తయారు చేసిల్లు, మా ఇంటి మీద పంపించిల్లు. పొద్దు నుంచి మా అమ్మని నన్ను ఆడిపోసుకుంటాంది.
అట్లా అంటున్నావు ఏంది పిల్ల? మా చెల్లె చాలా మంచిది.
అబ్బో మస్తు మంచిది మీ చెల్లె, మంచితనం గంగల గోదట్ల పోతుంది. పొద్దు పొద్దుగలే నా మొగంతో కొట్టించింది నన్ను.
అన్నా అన్నా ఏమైందిరా, దయ్యం గిట్ల పట్టిందా? అన్నా అన్నా
నాకెందుకు చెప్తలేవు? నాకెందుకు చెప్పలే?
ఏమైందిరా?
అమ్మ కొట్టి అమ్మను కొట్టినాను డాడీ, నాకు చెప్పవనే.
అరే ఏంది?
మా అవ్వని ఏమన్నావే?
నేనేమన్నా
కొట్టించినవాడుగా మా అయ్యతోటి.
కొట్టేనా మరి?
ఎందుకు ఏమన్నా అది?
మొన్న నచ్చింది, నిన్న పోయింది, మళ్ళీ అలా వచ్చినట్టున్నది.
మొన్న వచ్చింది మళ్ళీ అలుతుందా? ఏంటిది అది?
మొన్నటిది నిన్న మీ అవ్వ వల్లనే పోయింది.
ఏంటిది అది? వచ్చింది ఏంటిది? పోయింది ఏంటిది?
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
సై
ఏందిరా ఏందిరా అడ్డమైనాడా?
ట్రాయను
ఏం చెప్పింది అది? ఏం చేస్తావు నువ్వు?
నువ్వు ఇట్రా అన్నప్పుడు ఇట్రా ఒర్రియాకు.
ఏందిరా ఏందిరా
పిల్లని ఎందుకు ఇబ్బంది పెట్టినవే?
నేనేమన్నారా దాన్ని?
నీ వల్లనే వచ్చిందట, పోయిందట, మళ్ళీ వచ్చిందట.
ఏమొచ్చింది ఏం పోయిందిరా అసలు?
నీకు ఎలా?
నాకేం తెలుసురా బద్మాసింది, నాకేం చెప్పలే. చెప్పండి ఎట్లా తెలుస్తుందిరా నాకు?
నీకు నిజంగా రానే?
నాకేం తెలియదురా, తెలియదు.
నిజంగా తెలియదా? సరే పో, నీ పని నువ్వు చూసుకోపో.
ఏందిరా పోయి పని చూసుకునేది? అది నీ పెండ్లము నీ చెల్లెని కొట్టింది, నీ అయ్యతోని నన్ను కొట్టించింది. అది ఏం చెప్తా నువ్వేమింటావు? మమ్మల్ని ఎందుకు అంటున్నావురా నువ్వు?
ఇది ఇది ముచ్చట నాకు అర్థమైంది. నా పిల్లని చెప్పింది నీ దగ్గర నుంచి ఎట్లా లాగాలని ఇట్లా చేసిన నేను. అర్థమైందా? మన ఇంటికి వారసుడు వచ్చి నీకు నచ్చలేదు కదా? నచ్చలేదానే? వారసుడు రావద్దానే? నా ఇంటికి రావద్దానే?
అది మన ఇద్దరికి లొల్లి పెట్టిస్తుందిరా, దాని మాటలు నువ్వు నమ్మి నన్ను అనుడేంద్రా?
నొల్లు ఎందుకు పెట్టితే దానికేం అవసరం నొల్లి పెట్టడానికి?
బాబా ఆగు బావా, లొల్లెందుకు బావా ఆగు.
ఏ నీ తెలియదు ఆవురా. అందుకే నేను అయ్యాక ఇంత మంచిగా కొట్టిండు, మంచిగా కొట్టిండు.
దొంగ అన్న చూసిన అన్న రోజు నాకు పిచ్చి పిచ్చి పనులు చెప్తాను. నువ్వు నన్ను వేస్ట్గా నన్ను ఇంట్లోకి ఇచ్చినావు, అసలు వేరే ఇంట్లోకి ఇచ్చినా అయిపోయారా. నన్ను కోసం పుచ్చుకుంటాను రా రోజు, నన్ను తీసుకుపోయి ఇంటికి.
అబ్బా చెల్లె, నీ గురించి నాకు తెలియదు అనుకుంటున్నావా? నేను ఆల్రెడీ వారానికి ఒకసారి పోయి నీ గురించి తెలుసుకుంటాను. అత్త మామూలు మంచోళ్ళు కాబట్టి వాళ్ళు ఏమంటలేరు. వేరేటోళ్ళు అయితే వేరే బావ ఉంటే మాత్రం నీ ఈపు చింతపండు చేసి చెల్లె, వాళ్ళు ఎంత మంచోళ్ళు, చాలా మంచోళ్ళు కాబట్టి నీకేమంటలేరు. నువ్వు మన ఇంటికాడ ఉంటేనే వీళ్ళతోటి వాళ్ళతోటి జగడడం పెట్టిస్తావు, అందరికీ లొల్లిలు పెట్టిస్తూ ఉంటావు చెల్లె.
నా గురించి నీకేం తెలుసురా? నేను ఎవరు పెట్టించినా ఎవరు పెట్టిలే.
ఏ నోర్మోయ్ మాట్లాడుతున్నావు ఇంకా. నువ్వు గనక ఇంకోసారి అత్త మామలకు లొల్లి పెట్టించినావు అనుకో, నేను అస్సలు ఊరుకోను. ఈసారి వాళ్ళు మంచోళ్ళు కాబట్టి ఊరుకుంటారు కానీ నేను మాత్రం అస్సలు ఊరుకోను.
ఏందన్నా ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
మెదడు లేదురా, తలకాయలా పెండు నదురా నీకు? అదేం చెప్తా అదే నమ్మి మమ్మల్ని అంటాను వచ్చి.
దాని సంగతి చెప్తా.
నేనేమనను ఇంకోసారి, వాళ్ళని కూడా ఏమని అనకని చెప్పు.
దరిద్ర ముఖం దానా, ఏమంటారే వాళ్ళు?
ఏమన్నావే? ఏమన్నావే? మా అమ్మను మా చెల్లెని మా అయ్యని ఏమన్నావే?
నేనేమనలే,
ఏమనలేదా? నువ్వు అనలేదా?
నేను మారిపోయినండి, ప్లీజ్ అండి, మీకు దండం పెడతా.
అంటే నువ్వు మారిపోయినా అన్నావంటే నువ్వు అంటే ఇంతకుముందు తిట్టినావు అయితే మా అమ్మను.
అమ్మో, కనిపించే ప్రత్యక్ష దైవాలు అత్తమ్మ మామయ్య.
ఏం యాక్టింగ్ చేస్తానవే? నా చెల్లెని ఏమన్నావు చెప్పు, నీ సంగతి చెప్తా. కట్టేదే కట్ట. ఏమైంది ఏమైంది? ఉరేవుని తప్పు మాట్లాడింది ఏంది అమ్మ తోడు? ఏమైంది?
ఇప్పుడు డాక్టర్ అని పిలవాలండి, మళ్ళీ వచ్చింది.
మళ్ళీ వచ్చిందా? అమ్మో డాక్టర్, ఓ డాక్టర్!
అది ఎట్లయినా అంటది కానీ వదిలిపెట్టు బావా, దాన్ని మొత్తం యాక్షనే.
ఏం మాట్లాడతావు రా? యాక్టింగ్ ఇటు అని మాట్లాడతాను, కనబడతలే, కళ్ళు తిరిగి పడ్డది.
వామ్మో అమ్మ, చూసిన వానే వదిన ఎన్ని నాటకాలు చేస్తాందో.
ఓ ఇంకా గిదేం చూసినవే, రోజు రోజుకి అది ఇంకా మొత్తమే చెడిపోతుంది. వాడు పిచ్చోడు అయ్యే వరకు దాని నాటకాలు నడుతున్నాయి. వాడు మారడిగా, వాడు మనోడు కాదు, వాళ్ళ మనిషి అయిపోయింది ఇక.
అంతే తీయమ్మ, అన్న వదినని పెళ్లి చేసుకున్నాడు, వాళ్ళ మనిషి అయిండు.